అందరికీ నమస్కారం. నేను మీ బీసరెడ్డి. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో దేశంలో ఎక్కడ వర్షం పడ్డా బీభత్సం సృష్టిస్తుంది, చాలా నష్టం చేస్తుంది. మొన్నటికి మొన్న కేరళ వయనాడులో చూస్తుంటారు ఎంత బీభత్సం సృష్టించిందో. అదేవిధంగా అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్లో కూడా మన కర్మ లేకపోతే దౌర్భాగ్యం నిన్నగాక మొన్న Vijayawada మీద ప్రతాపం చూపించింది. అయితే ప్రభుత్వం వెంటనే స్పందించింది, సహాయ కార్యక్రమాలు చేపట్టింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే వరద ప్రాంతాలని సందర్శిస్తూ రాత్రి తెల్లవార్దులు కూడా నిద్రపోలేదు ఆయన. నేను 3:30 అప్పుడు కూడా టీవీ లైవ్లో చూస్తే 3:30 అప్పుడు కూడా బోట్లో తిరుగుతూ ఉన్నాడు. ఏమయ్యా ఈ సమయంలో వస్తున్నావు అని అంటే, మీకు అన్నం లేదు కదా, మీకు భోజనం తెచ్చానని చెప్పి కొంత ఆహార పొట్లాలు కూడా పంపిణీ చేస్తున్నారు. సరే, ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి మనం సింపతి చూపించాల్సినది కూడా లేదు. అంటే ఆయన వయసుకి మనం ఖచ్చితంగా సింపతి చూపించాలి. ఈ వయసులో కూడా ఆయన కష్టపడుతున్నాడంటే మనం ఖచ్చితంగా అభినందించి తీరాలి. కానీ ఈ పనికిమాలిన సన్నాసులు అసలు వీళ్ళు కడుపు కూడు తింటారా లేకపోతే ఇంకేమన్నా తింటారా నాకైతే అర్థం కావట్లేదండి. చాలా కాలం నుంచి వీళ్ళకి ఎన్ని రకాలుగా చెప్పినా వీళ్ళకైతే అర్థం కాదు. ఈ ysrcp కుక్కలో కన్న తల్లిని కూడా అనుమానిస్తారు. అసలు నేను నీకే పుట్టానా అని కూడా వీళ్ళు వాళ్ళ తల్లిని అడిగినా అడుగుతారు వీళ్ళు. అంత దుర్మార్గులు. ఈరోజు ప్రజలు అష్ట కష్టాలు పడుతుంటే దాని మీద బురద చల్లుతారు ఈ ఎదవలు. amaravati మునిగిపోయిందంట, కొట్టుకోబోతుందంట amaravati. అంటే వీళ్ళు అక్కడ ఉండేటటువంటి సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారేమో, వాళ్ళకి ఏదన్నా మనం సహాయం చేద్దాము, పార్టీ పరంగానో లేకపోతే వ్యక్తిగతంగానో సహాయక చర్యల్లో పాల్గొన్నాము, ఇది కాదు వాళ్ళకి కావాల్సింది. అక్కడ వాళ్ళకి అన్నం లేదేమో, మంచినీళ్ళు లేవేమో, ఇవన్నీ కాదు. amaravati మునిగిపోతుందంట, చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోతుందంట, చంద్రబాబు నాయుడు గారు బస్సు కూడా మునిగిపోయి భయపడిపోయి ఆ కృష్ణా జిల్లా కలెక్టర్ ఆఫీసులో దాంకున్నాడంట. ఏం మాట్లాడుతున్నారా మీరు అసలుకి? అసలు మీ పార్టీ ఏం పార్టీ రా అసలుకి? అది అసలు పార్టీయేనా? జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడేనా? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎలగబెట్టాడు ఈ రాష్ట్రానికి, విధ్వంసం సృష్టించాడు. ఆయన వల్లే అక్కడేదో పైన ఒక వాగుంటే దాని మరమ్మతులు కూడా చేయకుండా వదిలేయబట్టే ఆ కట్ట తెగిపోయి ఆ వరద వచ్చి Vijayawada మీద పడిందంట. వాస్తవంగా ఇందులో ఎవరు తప్పు ఉంది ఒప్పు ఉంది అనేది పక్కన పెడితే, ఎక్కడ వర్షం పట్టినా అక్కడ బీభత్సం సృష్టిస్తుంది. ఆ ఖమ్మం జిల్లాలో కూడా తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది, చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక్కడ మనం కొంచెం సంతోషించదగినటువంటి విషయం ఏంటంటే ప్రాణ నష్టం చాలా తక్కువ, అందుకు మనం సంతోషించాలి. అవన్నీ పక్కన పెట్టేసి బురద రాజకీయాలు.
అసలుకి ఏం మనుషులురా మీకు? అసలు కనీసం మానవత్వం ఉండదా? సమాజంలోకి బయటకు వచ్చి నలుగురితో మాట్లాడండి, ఇదే మాటలు చెప్పు తీసుకొని కొడతారు మిమ్మల్ని. అక్కడ ప్రజలు ఎంత కష్టంలో ఉన్నారు. మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళ తండ్రి దినం ఈరోజు, కనీసం దాన్ని పురస్కరించుకొనైనా ప్రజలు కష్టాల్లో ఉన్నారు, మీరు సహాయ కార్యక్రమాల్లో పాల్గొనండి, విరివిగా సహాయం చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అని చెప్పి ఇప్పటి వరకు కూడా ఒక సందేశం ఇవ్వాల. ఆయనకి చాలా మీడియా మార్గాలు ఉన్నాయి కదా, కనీసం చెప్పొచ్చు. పంది కుక్కులాగా ఈ రాష్ట్రం మీద పడి 5 ఏళ్ళు పెరుక్కు తిన్నాము, ఈరోజు Vijayawada నగరవాసులు, గుంటూరు జిల్లా వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, మీరు పోయి వాళ్ళకి సహాయం చేయండి అని వాడు నోట్తో ఒక మాట కూడా చెప్పాల. చెప్పకపోగా ఆయన ఏదో గన్నవరం విమానాశ్రయం నుంచి ఇంటికి పోతా ఉంటే ఆ కృష్ణలంక దగ్గర ఆగాడు అనుకోండి, ఆయన రిటర్నింగ్ వాళ్ళు కట్టబట్టే ప్రాణాలు నిలబడ్డాయంట. వీళ్ళు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. అసలు ఆ రిటర్నింగ్ వాళ్ళు కట్టింది తెలుగుదేశం పార్టీ హయాంలో. మీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఒకసారి ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి. ఆ రిటర్నింగ్ వాళ్ళు ఒక్కటే నాకు కాపాడింది. ఏం మాట్లాడుతున్నారు అసలు మీకు? వాడెవడో యూకేలో ఉంటాడు, వాడు రెడ్డి అంటే వాడికి మీసాలు ఉండవు, వాడు మగోడు కాదు, వాడేదో డాక్టర్ అని చెప్పుకుంటుంటాడు. నేను నాకు తెలిసిన వాళ్ళని కొంతమందిని అడిగితే వాడు డాక్టర్ కాదండి బాబోయ్, మీరేదో పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు, వాడు ఏదైనా సర్జరీ చేసే ముందు హెయిర్ రిమూవ్ చేస్తాడంటే వాడు పోయి లోపలికి పోయి, అదేం తప్పు కాదులే, కాకపోతే ఆడు డాక్టర్ అని చెప్పుకుంటున్నాడు వాడు. వాడు పెడతాడు వీడియోలు గంటకు ఒకసారి ఈ రాష్ట్రం పరిస్థితి మీద. వాడెక్కడో యూకేలో ఉండి ఆంధ్రాలో Vijayawada లో amaravati మునిగిపోతుంది, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోతుంది, ఇక్కడ ఎందుకు రాజధాని కడుతున్నారని చెప్పి వాడు పెడతాడు వీడియోలు. వాడికి సరే బుద్ధి జ్ఞానం లేదు, చూసేవాళ్ళైనా ఒకసారి ఆలోచించుకోవాలా. వాడెక్కడో యూకేలో ఉంటే వాడు సంకనాగుతున్నారు చూడండి ఈ బ్యాచ్ అంతా, వాడిని ఫాలో అవుతున్నారే. వాళ్ళకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలా, కడుపు కూడు తినాలా. అసలు మీ జాతే నిజంగా చెప్పాలంటే రాక్షస జాతిరా మీరు. మీరు మనుషుల జాతి కాదు. ఇంత కష్టం వచ్చి ఈరోజు ఆ ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే మీరు సహాయం చేయాల్సింది పక్కన పెట్టేసి దాంట్లో కూడా రాజకీయం ఎత్తుక్కుంటున్నారంటే అసలు మీది ఏ జన్మ? మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఒక మనుషులుగా తయారు చేస్తున్నాడా, లేకపోతే రాక్షసులుగా తయారు చేస్తున్నాడా, ఉన్మాదులుగా తయారు చేస్తున్నాడు కూడా మాకైతే అర్థం కావట్లేదు. ప్రతి మాట అబద్ధమే, నోరు తెరిస్తే అబద్ధమే. రాజకీయాలు మాట్లాడేటప్పుడు ఏదో ఒకటి రెండు అబద్ధాలు మాట్లాడతారు. ఆయన ఎందుకు కడప నుంచి బిరా బిరా పరిగెత్తుకొని వచ్చాడు? ఏమన్నా ఆడ దొరకతయ్యేమో, దొరకలా. చంద్రబాబు నాయుడు గారి కృషి, ప్రభుత్వం స్పందించిన విధానాన్ని బట్టి ఆడేమి ఏ శవం దొరకలా, వాడికి నిరాశ ఎదురవుతుంది. ఇప్పుడు తాడేపల్లి కొంపలో కూర్చొని ఏడుస్తాడు. ఆ 9 మంది ఏదో వాళ్ళ దురదృష్టకరం, మనం నిజంగా కూడా ఆ కుటుంబానికి సానుభూతి తెలపాలి, ప్రభుత్వం కూడా ఆదుకుంటుంది, నాకు అందులో ఏం సందేహం లేదు.
వీడెందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు బిరబిరా? ఇంకేమన్నా దొరకతాయేమో ఆ కృష్ణానదిలో ఏరుకొని దాన్ని పెట్టుకొని రాజకీయం చేసుకుందామని వచ్చాడు. ఏం మనుషులురా మీరు అసలుకి? మారండి రా స్వామి. తప్పు చేశారు వదిలేయండి, దానికి ప్రజలు శిక్ష వేశారు, చెప్పుతో కొట్టి తరిమారు బయటికి, అయినా సిగ్గురాలా మీకు? ఇకనైనా మారండి, మారడానికి ప్రయత్నించండి కొంచెం.